ఎంతటి రసికుడవో తెలి.
అప్పట్లో గోరంట్ల మాధవ్, అదే టైంలో అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ రాసలీలలు ఒక్కటంటే ఒక్కటే బయటపడ్డాయి. అప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎవరు ఏ విమర్శలు చేసినా వైసీపీ నేతలకి చెల్లుబాటైంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. విమర్శలని కొట్టి పారేసినా లైట్ తీసుకోవాలి అనుకుంటున్నా కుదరడం లేదు. పైగా బాధితులు మరీ నోరు మూసుకొని ఉండే సిచ్యుయేషన్ ఇప్పుడు లేదు. బాధితులు బయటకు వస్తున్నారు, బహిరంగంగా తమకు జరిగిన అన్యాయాన్ని బయట పెడుతున్నారు, తప్పులు ఎత్తి చూపిస్తున్నారు, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తున్నారు. అందుకే వైసీపీ నేతలు కుడితిలో పడ్డ ఎలకల్లా గిలగిలా కొట్టుకుంటున్నారు. మింగలేక కక్కలేక అన్నట్లుగా ఉంది మిగతా నేతల పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ నేతల రాసక్రీడల వ్యవహారాలకు అంతే లేదు. ఇప్పుడు పార్టీ అధికారంలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఆ ఆరోపణలు ఏమాత్రం తగ్గకపోవటం విశేషం. కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ ఓ మైనర్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించడంతో పోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యారు. జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. ఆ విషయంలో అసలు వైసీపీ తమకు సంబంధం ఏమీ లేనట్లు ప్రవర్తించటం విశేషం. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడు Vijayasai reddy వ్యవహారం ఏపీలో సంచలనంగా మారింది. ఎంపీ విజయసాయి తన భార్యకి కడుపు చేశారంటూ ఓ గిరిజన వ్యక్తి ఆరోపణ చేయటంతో కలకలం రేగింది. సదరు మహిళా అధికారిని ప్రభుత్వం నిధుల నుంచి తప్పించడం, ఆమెపై విచారణ చేపట్టడంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరిగింది. డిఎన్ఏ టెస్ట్కి రెడీ కావాలి అంటూ బాధితుడు ఢిల్లీలో కూడా ధర్నాలు చేస్తూ ఉండటంతో విజయసాయికి ఊపిరాడలేదు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ తనని టార్గెట్ చేస్తున్నారని ఓ ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఫలితం లేదు. ఆ మచ్చ గురించి వైసీపీ నేతలు ఎవరూ స్పందించకపోవటం, కేవలం విజయసాయి మాత్రమే తన కంఠశోష వినిపించటం విశేషం. తాజాగా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఏపీలో మరో సంచలనంగా మారింది. భార్య ఉండగానే ఆయన మరో మహిళతో కలిసి సహజీవనం చేయటం, ఆ ఇంటికి వచ్చిన తన మొదటి భార్య కుమార్తెలని ఇంట్లోకి కూడా రానేయకపోవటంతో ఈ వ్యవహారం బయటపడింది. ఈలోగా దువ్వాడతో కలిసి నివసిస్తున్న మహిళ ప్రెస్ మీట్, ఆ తర్వాత ఎమ్మెల్సీ దువ్వాడ ప్రెస్ మీట్ కూడా సంచలనంగా మారాయి. ఈ వ్యవహారంలో వైసీపీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. మొన్న విజయసాయి బండారం బయటపడింది. తాజాగా దువ్వాడ రాసలీలలు బయటపడ్డాయి. ఇక్కడ ఎవ్వరూ పత్తిత్తులు కాదనే విషయం తెలిసిపోయింది. మరి వీటిపై జగన్ రియాక్షన్ ఏంటి? పవన్ మూడు పెళ్లిళ్లపై నోటికొచ్చినట్లల్లా మాట్లాడిన నేతలు ఇప్పుడు విజయసాయి వ్యవహారంపై ఏమంటారు? దువ్వాడ చేస్తున్న రెండో కాపురానికి ఏ పేరు పెడతారు? వైసీపీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. మిగతా నేతల చాటుమాట వ్యవహారాలపై కూడా టీడీపీ ఫోకస్ పెడితే వారు తట్టుకోలేరు అని తెలిపోయింది. దువ్వాడ వ్యక్తిగత విషయాలు ఎవరికీ అవసరం లేదు. అయితే ఆయన గతంలో పవన్ కళ్యాణ్పై నోరు జారడమే ఇప్పుడు కొంప ముంచింది. ఏకపత్ని వ్రతుడిగా ఉండాలి అని, పాతివ్రత్యం ఉండాలి అని టీవీ షోల్లో కబుర్లు చెప్పేవారు దువ్వాడ. కట్ చేస్తే ఆయన ఇప్పుడు ఏకపత్ని వ్రతుడు కాదని చాటుమాటు వ్యవహారాలు నడిపే రసిక శ్రీనివాస్ అని తెలిపోయింది.
ఏం చేయాలో తెలియక తన భార్య మంచిది కాదంటూ నిందలు వేస్తున్నారు దువ్వాడ. అసలు ఎన్నికల్లో తన ఓటమికి కూడా ఆమె కారణమని తేల్చేశారు. తన భార్య మంచిది కాకపోతే ఇన్నాళ్లు ఆమెతో ఎందుకు కాపురం చేశారు? పిల్లల్ని ఎలా కన్నారు? వారిని ఎలా పెంచి పెద్ద చేశారు? ఈ వయసులో తనకు పుట్టిన పాడు బుద్ధికి భార్యని బాధ్యురాలిగా చేయటం ఎంతవరకు కరెక్ట్? సోషల్ మీడియా దువ్వాడ దురాగతాల్ని తీవ్రంగా తప్పుపడుతోంది. నిన్న మొన్నటి వరకు దువ్వాడతో స్పెషల్ షోలు ప్లాన్ చేసిన సాక్షి టీవీ మాత్రం ఇప్పుడు ఇరుకున పడింది. దువ్వాడ వార్తని సాక్షిలో కనపడనీయలేదు. ఎన్నాళ్ళు ఇలా కవర్ చేసుకుంటారు? దువ్వాడ భాగోతం మొత్తం రాష్ట్రమంతా చూసేసింది. సాక్షి తప్ప అన్ని పేపర్లు ఆ వార్తల్ని కవర్ చేశాయి. సాక్షి మినహా అన్ని టీవీ ఛానళ్లు ఆ వార్తల్ని ప్రసారం చేశాయి. ఒక్క సాక్షిలో రానంత మాత్రాన ఆయన పరువు పోకుండా ఉంటుందా? పార్టీ పరువు రోడ్డున పడకుండా ఉంటుందా? వరుస బట్టి బయటపడుతున్న వైసీపీ నేతల రాసలీలలు టీడీపీకి అనుకోని వరంలా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.